విజయవాడ భవానీపురం జోజినగర్ కరెంట్ ఆఫీస్ రోడ్డులో ఎంకేఆర్ జ్యూవెలరీ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. రెండవ రోజు గురువారం సాయంత్రం స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించగా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఏర్పాటు చేసిన అనంత పద్మనాభ స్వామి టెంపుల్ నమూనా ఆకట్టుకుంది.
విజయవాడ భవానీపురం జోజీ కరెంట్ ఆఫీస్ రోడ్డులో ఎంకేఆర్ జ్యువెలరీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. గురువారం రాత్రి స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. కేదారి ప్రసాద్, మక్కామల రాజేశ్వరరావు ఆధ్వర్యంలో జరుగుతున్న ఉత్సవాలలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పటిష్ట ఏర్పాట్లు చేశారు. వర్ణనాతీతంగా జరుగుతున్న విశేష పూజా కార్యక్రమాలలో పాల్గొనేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. పండితుల మంత్రోచ్చరణల నడుమ పూజా కార్యక్రమాలు వైభవోపేతంగా జరిగాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు ఏర్పాటు చేసిన అనంత పద్మనాభ స్వామి ఆలయ నమూనా ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పూజా కార్యక్రమాలలో పాల్గొనేందుకు వచ్చిన భక్తులు ఆసక్తిగా తిలకిస్తూ ఫోటోలు తీసుకున్నారు. నాగబంధ ద్వారం, బంగారు ఆభరణాలు చూసేందుకు క్యూ కట్టారు.
ఎవరున్నా సరే ప్రసాదం కౌంటర్ తీసుకో. ఒక డేక్ష అయిపోయింది, ఇంకో డేక్ష తీసుకొని రావాలి.
ఓంకార రూప హే వక్రతుండ కాత్యాయని తనయ ఆనంద హృదయ సంప్యార్థతేష్ట ఫలదానమూర్తే తాపత్రయాహరణ ప్రథిత ప్రభావ కరుణైక సింధో కారుణ్యమూర్తే హేరంబ మంగళ ఆనంద రూప వేదాంత వేద్య మహనీయమూర్తే శ్రీ విఘ్నరాజ పార్వతీపుత్ర వరసిద్ధినాయక హే విఘ్నరాజ గీర్వాణి బృంద పూజిత పాద సిద్ధి గణపతి శివశక్తి తనయ ఆది పూజ్యాయ దేవాదిదేవా లంబోదరా చంద్ర గర్వపహారీ పంచహస్తాయ హే పాపనాశ ద్వైమాతురాయ దీనదయాల ప్రసన్న వదన పరమేశ పుత్ర గణపతి దేవా గౌరీ తనయ గణనాథ దేవా అనాథ బంధో అఖిలాండకోటి బ్రహ్మాండనాథ ఆనందరూప అనాథనాథ. గజాననాయ శ్రీగణనాథ గణాధ్యక్షాయ శ్రీగణనాథ విఘ్నరాజాయ శ్రీగణనాథ వినాయకాయ శ్రీగణనాథ విఘ్నహారిణే శ్రీగణనాథ ద్వైమాతురాయ శ్రీగణనాథ ద్విముఖాయ నమః శ్రీగణనాథ ప్రముఖాయ నమః శ్రీగణనాథ సుముఖాయ నమః శ్రీగణనాథ
లంబోదర సర్కిల్ భవానీపురం కరెంట్ ఆఫీస్ రోడ్లో మనకి ప్రతి రోజులాగా ఇవాళ కూడా రెండో రోజు. మనం ఇవాళ పొద్దున్న పూజలు బాగా చేసుకున్నాము. పొద్దున్న గణపతి హోమం చేసాము పొద్దున్న. ఇప్పుడు సాయంత్రం సప్తహారతులు ఇచ్చి దేవుడికి నైవేద్యం సమర్పించి అందరికి భక్తులందరికీ మనం చూపించడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు చాలా వరకు భక్తులు లైన్లు క్యూలను వెయిట్ చేస్తున్నారు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మనం అందరం మా కమిటీ సభ్యులు అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా అందరూ పంపిస్తున్నారు. పంతులు గారు ఇప్పుడు దాకా బాగా పూజ చేశారు అని మాట్లాడతారు.
నిధయే నమః
విజయవాడ పట్టణ శ్రేయోభిలాషులందరికీ కూడా జై గణేష, జయ జయ గణేష, విఘ్నేశ్వర నవరాత్రి శుభాకాంక్షలు. అలాగే కేదారేశ్వర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఎంకేఆర్ జ్యువెలరీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సిద్ధి బుద్ధి సమేత సిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి నవరాత్రి మహోత్సవాది కార్యక్రమాలలో భాగంగా ఈరోజు రెండవ రోజు. ఈరోజు ముఖ్యంగా విశేషంగా ఉద్దండ గణపతి హోమ కార్యక్రమాన్ని, ఉద్దండ గణపతి విశేషమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సాయంకాల వేళ ఎనిమిది గంటలకు సప్తహారతి మహోత్సవ కార్యక్రమం జరిగింది. గత పదమూడు సంవత్సరములుగా జరుగుతున్న ఇది పని ఇది పదమూడవ సంవత్సరం. పదమూడు సంవత్సరం దగ్గర పదమూడు అడుగుల దగ్గర నుంచి ఇరవై ఐదు అడుగుల వరకు ఈ సంవత్సరానికి ఇరవై ఐదు అడుగుల గణపతిని చే నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు విశేషమైనటువంటి హోమము, విశేషమైనటువంటి నివేదనలు, విశేషమైనటువంటి హారతి హారతి కార్యక్రమాలు, విశేషమైనటువంటి వైవిధ్యమైనటువంటి వైభవోపేతమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పదకొండు రోజులు విశేషంగా కార్యక్రమాలు జరుగును. అలాగే వచ్చే గురువారం పదివేల మంది భక్తులకు పైగా మహాన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. శుక్రవారం చండీ హోమ కార్యక్రమం జరుగుతుంది. అలాగే శనివారము కోటి దీపోత్సవ కార్యక్రమం జరుగుతుంది. సహస్ర దీపోత్సవ కార్యక్రమం, లక్ష దీపోత్సవ కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలన్నీ జరిపించుకొని వచ్చేటటువంటి శనివారం రోజున ఉదయం ఎనిమిది గంటలకి స్వామివారి విగ్రహ ఉద్వాసన జరుగుతుంది. విగ్రహ ఉద్వాసన తర్వాత సాయంత్రము ఆరు గంటలకి స్వామివారి మహాలడ్డు యాభై ఒక్క కిలోల మహాలడ్డుని వేలంపాట వేయడం జరుగుతుంది. ఆ లడ్డు వేలంపాట తదనంతరము వైభవపేతంగా రంగరంగ వైభవంగా స్వామివారి ఊరేగింపు మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు కేదారేశ్వర ప్రసాద్ గారు మరియు రాజరాజేశ్వరరావు గారి ఆధ్వర్యంలో వైభవోపేతంగా నిర్ణయించడం జరిగింది. కాబట్టి విజయవాడ పట్టణ శ్రేయోభిలాషులందరూ కూడా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కాగలరని మనం చేస్తున్నాం. జై గణేష, జై జై గణేష.
సర్కిల్ వాళ్ళు అరేంజ్ చేశారు. డే టూ బాగా జరిగింది. పూజలు అయితే ఇక్కడ బాగా జరుగుతున్నాయి. మేమైతే విజయవాడలో ఇదే ఫస్ట్ అంటున్నాం, మిగతా వాళ్ళందరూ ఇది సెకండ్ అంటున్నారు లంబోదరది. మాకైతే మా దృష్టిలో మాదే ఫస్ట్.
ఆనందంగా జరుగుతున్నాయండి. మా ఊర్లో మా బొమ్మే ఫస్ట్. మా బొమ్మ
రోజుకి ఎంతమంది రోజుకి ఎంతమంది దర్శనం చేసుకుంటున్నారు?
చెప్పలేనంత మంది చేసుకుంటున్నారండి, కనబడతానే ఉన్నారుగా.
ఎలాంటి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి? ఎలాంటి
సాయినాథ్ శర్మ గారు బాగా చేస్తారండి, ఆయనకు బాగా తెలుసు.
ఉమా సాయినాథ్ శర్మ గారు కాంటాక్ట్ అవ్వండి.